హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ముందుగా తొలిఏకాదశి శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తొలిఏకాదశి రోజున మా ఈస్ట్ గోదావరి సైడ్ అయితే ఎక్కువగా ఆరిది, అలానే ఏదైనా డీప్ ఫ్రై ఐటెం ప్రిపేర్ చేస్తారు. అలానే మెయిన్గా దేవుడికి నైవేద్యంగా అయితే జొన్న పేలాలను పెడతారు. అవి మేము ఉన్న ప్లేస్లో అయితే దొరకలేదండి, అందుకనే నేను ఇప్పుడు ఆరిదిని చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ ఆరిదిని చూసేద్దామా మరి. ముందుగా దీనికోసం అయితే వరిపిండిని తీసుకోవాలి. ఈ వరిపిండిని మర పట్టించుకున్నా పర్వాలేదు, లేదంటే ఏదైనా షాప్ నుంచి తీసుకొచ్చుకున్నా పర్వాలేదు. నేనైతే షాప్ నుంచి తీసుకొచ్చానండి. దీన్ని వన్ కప్ ఫుల్గా అయితే తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో మిగిలిన వాటిని కూడా మెజర్ చేసి అయితే చెప్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆరిది కోసం ఒక గిన్నెని కానీ లేదా ఏదైనా కడాయిని కానీ పెట్టుకోవాలి. దీంట్లోకి ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులకి పావు తక్కువగా వాటర్ అయితే వేసుకోవాలి. అదేనండి, రెండు కప్పులకి కొద్దిగా తగ్గించి అయితే వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టూ స్పూన్స్ వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. అలానే వన్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకున్నాను. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందు తీసి పెట్టుకున్న వరిపిండిని అయితే దీంట్లోకి వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మనం గరిటెతో కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకోకపోతే పిండి అనేది ఉండలు పడుతుంది. అందువల్ల ఇది ఉడికించుకునేటప్పుడు మనం స్లోగా కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకున్నట్లయితే మనకి పిండి అనేది ముద్దలా తయారవుతుంది. అలా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. పొరపాటున వాటర్ ఎక్కువయ్యి కొద్దిగా పల్చగా కానీ అనిపించినట్లయితే మీరు కొంచెం పొడిపిండిని వేసుకుని ఇలా కలుపుకున్నట్లయితే పిండి అనేది ముద్దగా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముద్దని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఈ పిండి చల్లారడానికి ఎక్కువ టైం అయితే పట్టలేదు, ఒక ఫైవ్ మినిట్స్కి చల్లగా అయిపోయింది. నేనైతే తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నాకు ఐదు నిమిషాలు సరిపోయిందండి. ఈ పిండిని ఇలా కలుపుకుంటూ చపాతీ ముద్దలా అయితే చేసుకోవాలి. చూసారుగా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు దీనిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మనమైతే తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. నార్మల్గా అయితే ఈ తాలికలను చేసేటప్పుడు కొద్దిగా వరిపిండిని వేసుకుని తాలికలను అయితే చేసుకుంటారు. కానీ మనకి అవసరం ఉండదండి. ఎందుకంటే పిండి ఉడికించుకునేటప్పుడు కొద్దిగా నెయ్యిని వేసుకున్నాం కదా, అందువల్ల మనకి పిండి అనేది అంటుకోకుండా మంచి సాఫ్ట్గా అయితే ఈ తాలికలు అనేవి వస్తాయి. మా చిన్నప్పుడు ఇంట్లో పూజ ఉంటే అమ్మ వాళ్ళు ఇవి చేయమని మాకు అప్పచెప్పేవారు. మేము వరిపిండి వేసి చేయడం వల్ల కొంచెం వరిపిండి మా మీద అలానే కింద పడిపోతూ అయితే ఉండేది. ఇప్పుడైతే ఆ బాధ లేదు, చాలా సాఫ్ట్గా నీట్గా అయితే చేసేసుకున్నాను. వీటిని అయితే పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని మనం పిండి ఉడికించుకున్న గిన్నె ఏదైతే ఉందో దాన్ని పెట్టుకోవాలి. దీంట్లోకి వాటర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో అదే కప్పుతో సెవెన్ కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే లోటాతో వేసుకున్నాను అనుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి బెల్లం తురుమును అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లాన్ని వేసుకోవాలి. దీన్ని కరిగించుకోవడం కోసం అయితే స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుని ఈ బెల్లం కరిగేంత వరకు అయితే మరిగించాలి. మరీ ఎక్కువ మరిగించకూడదండి, ఎందుకంటే డస్ట్ ఆర్టికల్స్ ఉంటాయి కాబట్టి ఈ బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపు మనం పెట్టిన వాటర్ అనేది మరుగుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందు చేసి పెట్టుకున్న తాలికలను కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల మనం చేసుకున్న తాలికలు అనేవి లోపల వరకు కుక్ అవుతాయి. ఒక ఐదు నిమిషాలకి మనం వేసుకున్న తాలికలు అనేవి మంచిగా ఉడికిపోయాయి. వీడియోలో చూస్తే తెలుస్తుందిగా, మంచిగా ఉబ్బి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వడకట్టుకుని వేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా డస్ట్ అనేది ఉంది. ఆరిదికి మెయిన్గా కావాల్సింది కొబ్బరి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నేను హాఫ్ కొబ్బరిని అయితే ఇలా తురుముకుని వేసుకున్నాను. తర్వాత అంతా కలిసేలా స్లోగా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆరిది కలర్ అనేది మనం వేసుకున్న బెల్లాన్ని బట్టి ఉంటుందండి. ఒక్కొక్క బెల్లం కలర్ ఉండొచ్చు, ఒక్కొక్కటి లేకుండా కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఆరిది చిక్కపడడం కోసం నేను వేరొక గిన్నెలోకి ఫోర్ స్పూన్స్ వరకు వరిపిండి తీసుకున్నాను. అలాగే కొద్దిగా వాటర్ని వేసుకుని ఈ వరిపిండి అనేది పేస్ట్లా కలుపుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఆరిది అనేది మంచిగా థిక్గా అయితే వస్తుంది. చూసారు, ఇలా కలుపుకొని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఉడుకుతున్న ఆరిదిలోకి కలుపుకుంటూ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ఆరిది అనేది చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. వీడియోలో చూసుకున్నట్లయితే ముందు వాటరీగా ఉంది. అదే వరిపిండి కలుపుకుని వేసుకోవడం వల్ల మంచిగా చిక్కగా అయితే అవుతుంది. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత మనం దీనిలోకి దంచి పెట్టుకున్న రెండు యాలకుల పొడిని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక ఇరవై సెకండ్ల పాటు కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే మన ఆరిది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టం ఉన్నట్లయితే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. నేనైతే వేసుకుంటున్నాను. మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని ఇది హీట్ అయిన తర్వాత దీంట్లోకి టూ స్పూన్స్ వరకు గీని అయితే వేసుకుంటున్నాను. దీనిలోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను అయితే వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే ఇవి మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయి. తర్వాత మనం కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఈ మొత్తాన్ని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం తర్వాత మనకి ఈ విధంగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని ఆరిదిలోకి వేసుకోవాలి. ఈ ఆరిది తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఇంకొకటి, ఈ ఆరిది కొద్దిగా పలుచగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ థిక్గా అయిపోతే అది చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయితే అయిపోతుంది. అందువల్ల కొద్దిగా వాటరీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే అది చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయిపోకుండా కొంచెం జ్యూసీగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉండే ఆరిది రెసిపీ అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే షేర్ కూడా చేయండి. Thank you for watching.